ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
హాయ్, హలో, నమస్తే. This is Sushmita. Welcome to Telugu popular T V. ఈ రోజు ట్రెండింగ్ టాపిక్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. Hi sir, welcome to studio.
నమస్తే
అంటే చావా మూవీపై వంద కోట్ల పరువు నష్టం దావా అని చెప్పి అంటున్నారు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
వన్ సెకండ్, దీంట్లో రెండు విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. ఒకటి, చావా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా చరిత్రను వక్రీకరించింది, యాక్చువల్గా జరిగింది వేరు, వీళ్ళు సినిమాలో చూపించింది వేరు, లిబర్టీ తీసుకున్నారు అని మొన్న స్వర భాస్కర్ అనే ఆవిడ అనింది.
ఓకే,
ఆవిడతో ఎవరు ఏకీభవించలేదు, ఆవిడ మాటలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ కథ జరిగినప్పుడు ఆవిడ పుట్టిలేదు, వీళ్ళు పుట్టిలేరు.
అవును.
నవల ఒక రాసిన నవల ఆధారితంగా వీళ్ళు సినిమా తీశారు.
Okay
ఆవిడకేమైనా అభ్యంతరాలు ఉంటే ఆ నవల రాసిన ఆయనతో ఆవిడ పోరాడాలి, కానీ ఈ సినిమాని ఏదో చేయాల్సినంత అవసరం ఈవిడికి లేదు.
okay
సరే, what ever, ఎందుకంటే తను చూడని కథ, తనైనా సరే నిజమో కాదో తెలియకుండా చెప్పేస్తుంది. ఇప్పుడు అసలు ప్రాబ్లం ఇది, ఒరిజినల్ ప్రాబ్లం. ఈ సినిమా మీద లక్ష్మీకాంత్ రాజే ఖర్ఖే అనే ఆయన వంద కోట్లు పరువు నష్టం దావా వేశాడు. ఎందుకు?
okay
దీంట్లో మన శంభాజీ భార్య యేసుభాయి, ఆవిడ పుట్టింటి వారైన ఖర్ఖే కుటుంబీకులు అంటే కన్హోజీ గన్హోజీ అనే ఇద్దరు క్యారెక్టర్లు ఈ సినిమాలో వక్రీకరించి చూపించారు అని.
okay
నిజానికి ఈ సినిమాలో ఏం జరిగిందో చెప్తా.
okay
Chhatrapati Shivaji కొడుకైన శంభాజీ మహారాజు తర్వాత ఆ ఔరంగజేబుని ఎన్ని ముప్పు తిప్పలు పెట్టాడు, తర్వాత ఔరంగజేబు ఇతన్ని ఎలా బంధించి హింసలు పెట్టాడు అనేది మనకు చూపించారు.
okay
ఔరంగజేబుకి ఈయన దొరకల శంభాజీ. కాకపోతే శంభాజీని వేరే ఊర్లో వీళ్ళు అదుపులోకి తీసుకున్నారు.
okay
ఆయన అక్కడికి వెళ్తాడు అనేది ఒక రూట్లో వెళ్ళాలి. ఆ రూట్ అనేది వీళ్ళ వాళ్ళకే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. ఔరంగజేబుకి ఎలా తెలుసు అనే క్వశ్చన్ మార్క్ రేజ్ అవుతుంది. ఈ మనోడే ఎవడో చెప్పుంటాడు, ఎవరి మనోళ్ళు అన్నప్పుడు ఇలా రివీల్ చేస్తారు వీళ్ళిద్దరిని.
okay okay దానికి అఫెండ్ అయ్యారు.
వాళ్ళిద్దరు ఎవరు అంటే మన రష్మిక మందన్న పుట్టింటి వాళ్ళే, వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, అక్కడ ఆ రా సామ్రాజ్యంలో ఉంటారు.
ఓకే ఓకే
అందరూ ఒకరే, సొంత కుటుంబీకులే. ఎందుకో అక్కడ గొడవ చేశారు. యాక్చువల్ తినేటప్పుడు కూడా ఒక గొడవ అయిన సీన్ మనం చూస్తాం సినిమాలో.
ఓకే
చక్కగా అందరు భోజనం చేయడానికి కూర్చుంటే వీళ్ళు ఏవో పుట్టుపురోత్తరాలు మాట్లాడుకొని గొడవ పడితే ఆయన నోరు మూయి అంటే నోరు మూస్తారు కూడా. అదొకటి చూపించారు. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే మొత్తం అయిపోయింది, చరిత్ర ఎప్పుడో అయిపోయింది. నిన్న ఛత్రపతి శివాజీ గారి జయంతి కూడా హ్యాపీగానే జరిగిపోయింది.
అవును
ఈ సినిమా చూసిన తర్వాత అందరికీ రక్తాలు పరిగిపోతున్నాయి, అంత చేశాడా అట్లా చేశాడా అని.
అవును
ఎందుకంటే అక్కడ కూడా క్లైమాక్స్లో మీరు చూస్తే ఆయన అలా కట్టేసి మూడు రోజులు ఒళ్ళంతా గీసి, గోళ్ళని ఇలా పీకి, కళ్ళల్లో అది కాల్చిన ఇవి గుచ్చి, నాలుకని పీకి, ఇంకేం చేస్తారు, కోచిన దీనికి ఉప్పు పెడతారు, ఉప్పు అలా హింసించారు.
అవును ఓకే.
అది చూసిన తర్వాత అందరికీ మరాఠా యోధుడిని అలా చేసేసరికి మామూలుగా ఎవరికైనా సరే కొంచెం మరుగుద్ది, ఆ రేంజ్లోనే ఉంది. అందుకే చాలామంది మహిళలు ఏడిచారు కూడా.
అవును.
ఇది తెలిసిన తర్వాత అసలు శంభాజీని చనిపోవడానికి కారణం ఖర్కే కుటుంబీకులే, వీళ్ళే.
అవును.
మన ఇన్ని రోజులు వీళ్ళని మనోళ్ళు మంచోళ్ళు అనుకున్నాం, కానీ వీళ్ళు మనోళ్ళు కాదు పగోళ్ళు, అసలు వీళ్ళ వల్లే ఇంత జరిగింది అని అనుకొని వీళ్ళ మీదకి దండెత్తుకొని వస్తున్నారు.
ఓకే.
వీళ్ళ ఇంటి మీద రాళ్ళు వేయడాలు, మరి బయట కనిపిస్తే కోడిగుడ్లతో కొట్టడాలు, దాడి చేయడాలు, ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే చూసిన వాళ్ళందరూ చీ మీ మొహం చూసిన పాపమే అన్నట్టు ఉంది. ఇప్పుడు వాళ్ళ పదమూడవ వంశం కొనసాగుతుంది. లక్ష్మీకాంత్ ఉన్నాడు, పదమూడు వం మనిషి అంటే ఆయన తాత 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 తాతలు వాళ్ళు, వీళ్ళు అలా చేశారు అని సినిమాలో చూపించాడు.
అవును.
ఇప్పుడు వీళ్ళంతా విలన్లు అయిపోయారు మనకి.
అవును.
సో మన ఇండియాలో ఉండడానికి కూడా వీల్లేదు, వీళ్ళే విలన్లు, వీళ్ళు ఔరంగజేబ్ మనుషులు, ఈ రకంగా చిత్రీకరించి వీళ్ళని అందరూ సూటిపోటి మాటలతో గుచ్చి గుచ్చి చంపుతున్నారు.
ఓకే. అయితే ఇందులో ఎంత నిజం ఉందంటారు?
నిజం ఉందో లేదో తర్వాత సంగతి. వీళ్ళు పడే ఇబ్బంది నాకు అర్థమైంది, కరెక్ట్ ఇబ్బంది అది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే సి ఫర్ ఎగ్జాంపుల్ జయలలిత గారు చనిపోయారు, ఓకేనా? జయలలిత గారు చనిపోవడానికి కారణం ఆవిడ అనారోగ్యం అని చెప్పి మనకు వార్త వచ్చింది.
అవును.
కాదు, ఈవిడ చనిపోవడానికి కారణం పలానా మనిషే, పలానా డాక్టర్ వచ్చి కత్తితో పొడిచి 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 లేదా ముక్కిట్లా మూతే ఆవిడ కొట్టుకొని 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 చనిపోయిందని తెలుస్తుంది బేసిక్గా.
అవును.
ఆయన ఎవరబ్బా అనుకుంటే ఇప్పుడు ప్రజెంట్ రాజకీయాల్లో మనకేదో బాగా తెలిసిన వ్యక్తి మంచి పరిచయస్తుడు ఉండుంటాడు.
అవును.
ఈ సినిమా బయటికి వస్తే ఇదే చేశారంటే వీళ్ళందరూ రెచ్చిపోయి వాడిని కొట్టరు.
కొడతారు.
అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు వీళ్ళు ఎదుర్కొనేది బేసిక్గా.
అవునా? ఓకే.
అంటే వీళ్ళు మనోళ్ళు కాదు,
ఏదైనా పూర్వీకులు చేసింది కదా! ఇప్పుడు మళ్ళీ దాన్ని ఓహ్!
అది నిజంగా చేశారో లేదో కూడా మీకు తెలియదు కదా.
తెలు ఓకే.
ఇప్పుడు వీళ్ళ వాదన ఏంటంటే మీకు తెలియదు, మా ఖర్కే కాన్హోజీ గనోజీ వాళ్ళు కూడా అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు, యేసుబాయి వంశస్థులు వీళ్ళంతా, వాళ్ళ పుట్టింటి తరఫున వాళ్ళు శంభాజీకి చాలా అత్యంత ఆప్తులు.
ఓకే. ఆ! హ్మ్.
వాళ్ళని విలన్లుగా చూపించారు మీరు ఈ సినిమాలో. బట్ అది జరగల, చరిత్రలో జరిగింది వేరు.
ఓకే.
ఆయన కోసం వీళ్ళు కూడా ప్రాణాలు అర్పించారు, గొప్ప యోధులు అని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఓహో!
ఆ చెప్పొచ్చేవాళ్ళే మీ పూర్వ గురించి మీరే చెప్పాలి, అసలు విషయం మాకు తెలియదు అనుకుంటున్నావా, మాకంతా సినిమాలో చూపించారు కళ్ళ కట్టినట్లుగా, మీరే ఇలా చేశారని వీళ్ళని అనేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
సో ఇదంతా నడుస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళ మీద జాలి పడాలి, నేను ఒప్పుకుంటా.
అవును.
కానీ ఇక్కడ నచ్చని అంశం ఏంటంటే ఇతను వంద కోట్ల పరువు నష్టం దావా వేశాడు డైరెక్టర్ పైన.
ఓహ్!
అంటే నీ పరువు వంద కోట్లకి అమ్మేసుకుంటావా నువ్వు? నాకు అదే నచ్చని అంశం.
హ్మ్. అవును.
ఇప్పుడు ఊరంతా నిన్ను చీపో అంటుంది ఫర్ ఎగ్జాంపుల్, అంటే నీకు వంద కోట్లు ఇస్తే ఆ చీ అనిపించుకోవడానికి పోవడానికి కూడా నువ్వు రెడీయే.
అవును.
అలా ఎలా నువ్వు ఈ స్టేట్మెంట్ వేసేసరికి అవును నిజమే, ఇప్పుడే ఈ డబ్బులు డిమాండ్ చేసినాడు, అప్పుడు వీళ్ళ పూర్వీకులు కూడా డబ్బు కమ్ముడు పోయి ఉంటారని చెప్పి వీళ్ళు నిజమే అనుకోరు.
అవును కదా! అవును.
ఇప్పుడు జరిగిన ఉదంతం అది.
ఓకే.
సో వాళ్ళు బాధపడి ఇది తప్పని ఖండిస్తే ఓకే, కానీ ఇలా పరువు నష్టం దావేయడం వల్ల నిజాన్ని ఒప్పుకున్నట్టు ఉంటుంది.
అవును.
అది జరిగింది.
ఓకే.